ఒకప్పుడు జాతీయ మార్కెట్ను శాసించిన గూడూరు నిమ్మ రైతులు నేడు దయనీయస్థితిలో ఉన్నారు. నిమ్మకాయలు కేజీ పది రూపాయలు, లూజు బస్తా రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అమ్ముడుపోతుండటంతో ఖర్చులు కూడా రాక రైతులు కన్నీళ్లు పర్యంతం అవుతున్నారు. అన్ని పంటల్లాగే నిమ్మకు గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. గుత్యాధిపత్యాన్ని నియంత్రించాలని అన్నదాతలు కోరుతున్నారు. చేసిన అప్పులు తీరాలంటే మార్కెట్ ధరలు ఎగుడు దిగుడుగా ఉంటే తట్టుకోవచ్చు, కానీ నిమ్మ ధరలు పతనావస్థకు చేరడంతో రైతు పరిస్థితి అధ్వానంగా ఉంది.
నెల్లూరు జిల్లాలో నిమ్మ రైతు పరిస్థితి దయనీయంగా మారింది. దిగుబడి పుష్కలంగా ఉన్నా ధరలు లేకపోవడంతో నిమ్మ పంటను చెట్టుకే వదిలేస్తున్న పరిస్థితులు జిల్లాలో ఉన్నాయి. గతంలో నెల్లూరు జిల్లా నిమ్మకు మంచి మార్కెట్ ఉండేది. అయితే ఇతర రాష్ట్రాల్లో సైతం నిమ్మను పెద్ద సంఖ్యలో సాగుబడి చేయడంతో మార్కెట్ రోజురోజుకి తగ్గిపోతుంది. ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు, పొదలకూరులో రెండు ప్రధాన నిమ్మ మార్కెట్ యార్డులు ఉన్నాయి. గూడూరు నిమ్మ మార్కెట్ సంబంధించి తొంభై దుకాణాలు ఉండగా చుట్టుపక్కల ప్రాంతాల్లో అతిపెద్ద నిమ్మ మార్కెట్ యార్డుగా గూడూరుకు ప్రత్యేక స్థానం ఉంది. అలాగే నెల్లూరు జిల్లాలోని మరో ప్రాంతమైన పొదలకూరులో సైతం యాభై షాపులు కలిగిన మార్కెట్ యార్డును ఏర్పాటు చేశారు. నిత్యం వేల టన్నుల నిమ్మ ఈ మార్కెట్ యార్డుకి తరలి వస్తుంది. ఒకప్పుడు నిత్యం రైతులతో కలకలలాడే నిమ్మ మార్కెట్ నెల రోజులుగా ధర తగ్గిపోవడంతో వెలవెలపోతుంది. గతంలో కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయలు పలికిన నిమ్మ ధర నేడు కేజీ పది రూపాయలకు పడిపోవడంతో రైతులు పంటను చెట్టుకే వదిలేస్తున్నారు. సరాసరిన ఒక బస్తాకు యాభై కేజీలు నిమ్మ తూగుతుంది. అయితే ఒక మనిషికి మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు కూలీ అవుతుంది. అలాగే పంటను యార్డుకు తరలించేందుకు ఒక బస్తాకు యాభై నుంచి డెబ్బై రూపాయలు ఖర్చు అవుతుంది. దీంతో కేవలం ఒక బస్తాకు యాభై రూపాయలు మాత్రమే మిగులుతుందంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా నుంచి ఇతర రాష్ట్రాలైన బీహార్, పట్నా, గయాతో పాటు ఉత్తరప్రదేశ్లోని లక్నోకు నెల్లూరు నిమ్మ తరలి వెళ్తుంది. అయితే చుట్టుపక్క రాష్ట్రాల్లో సైతం నిమ్మ పంటను సాగు చేయడంతో నెల్లూరు జిల్లా నుంచి వెళ్తే నిమ్మకు కాస్త డిమాండ్ తగ్గింది. ఇతర రాష్ట్రాల నుంచి ట్రాన్స్పోర్ట్ భారం తక్కువ కావడంతోనే అక్కడి నుంచి బీహార్, లక్నోలకు పంట తరలిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ప్రధానంగా రాపూరు, కలువాయి, చేజర్ల, పొదలకూరు ప్రాంతాల్లో సుమారు పదివేల హెక్టార్లలో నిమ్మ పంటను సాగు చేస్తున్నారు. ఈ నాలుగు మండలాల్లోనే ఏడాదికి ఒకటి పాయింట్ అరవై ఒకటి లక్షల టన్నుల నిమ్మ పంట దిగుబడికొస్తుంది. నెల్లూరు జిల్లాలోని గూడూరు, పొదలకూరు నిమ్మ మార్కెట్లో రైతులు దిగాలు పడుతున్నారు. పంట ఉత్పత్తికి దిగుబడికి రాక ఆవేదన చెందుతున్నారు. వేలం కేజీ నిమ్మకాయలు కేవలం పది రూపాయలు మాత్రమే పలుకుతున్నాయని వాపోతున్నారు. రెండు నెలల కిందట ముప్పై రూపాయలకు కేజీ పలికిన కేజీ నిమ్మకాయల ధరలు అకస్మాత్తుగా పడిపోవడంతో దిక్కుతోచని పరిస్థితికి చేరుకుంటున్నారు. మార్కెట్లో నిమ్మకాయలు పడిపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మరోపక్క పొదలకూరులోని హోల్సేల్ దుకాణాలు కిలో ముప్పై రూపాయలు, గూడూరులోని హోల్సేల్ దుకాణాలు నలభై రూపాయలకు కిలో చొప్పున అమ్ముతున్నట్లు రైతులు చెబుతున్నారు. తమ వద్ద మాత్రం పది రూపాయలకి కిలో కొనుగోలు చేస్తూ నష్టపరుస్తున్నారని ఆరోపిస్తున్నారు. తమకు గిట్టుబాటు ధర దక్కేలా చూడాలని, వ్యాపారుల దోపిడీని అరికట్టాలని ప్రభుత్వాన్ని నిమ్మ రైతులు కోరుతున్నారు. రెండేళ్లలో ఎప్పుడూ లేని విధంగా నిమ్మకాయల ధరలు పడిపోవడం పట్ల విస్మయాన్ని, ఆందోళనను రైతులు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వ్యవసాయ మార్కెట్ సమస్యలపై పరిష్కారం చూపాలని కోరుతున్నారు. లేదంటే తమకు ఆత్మహత్యలే దిక్కవుతాయని కంట కన్నీరు పెట్టుకున్నంత పనిచేస్తున్నారు. ప్రభుత్వం కనీసం మానవతా కోణంలోనైనా రైతులకు అండగా నిలవాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.